ఇది లెక్క, గెలిచేను పక్కా. సర్వత్రా ఆసక్తి. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోపై భారీ అంచనాలు. ఒకప్పుడు మేనిఫెస్టో అంటే ఎన్నికల డాక్యుమెంట్, ఎన్నికల యొక్క చెత్త బుట్టలో పడేసేది. కానీ ఇప్పుడు అలా కాదు. సో మీరు చూసుకున్నట్లయితే మేనిఫెస్టో ఇక్కడ మీరు చూసుకుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కోసం రాష్ట్రం అంతా కూడా సర్వత్రా కూడా సర్వత్రా కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. ysrcp manifesto అనేది నవరత్నాలు మించి నవరత్నాలు టూ పాయింట్ ఓగా ఉంటుందని, గత ఎన్నికల్లో పేదలకు సంక్షేమం అందించినట్లే ఈసారి మధ్యతరగతి వర్గాలను కూడా ఉద్దేశించి మేనిఫెస్టోలో పలు వరాలు అయితే ఉంటాయని తెలుస్తుంది. ఇలా రకరకాల ఊహాగానాలు తెరపైకి అయితే వస్తున్నాయి. మాట తప్పని మడమ తిప్పని తమ అధినేత ఇచ్చే హామీలు ఖచ్చితంగా జనరంజకంగానే ఉంటాయని వైఎస్ఆర్సీపీ శ్రేణులు ధీమాతో ఉన్నారు. మరి నిజంగానే నవరత్నాలు మించేలా వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టో అయితే ఉండనుందని చెప్పేసి అర్థమవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఆరో తారీఖున దీనికి సంబంధించి విడుదల చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరు ఒకటి గమనించాలి, ఇప్పుడున్న పథకాలకు వాటిని మెరుగులు దిద్ది కొంతవరకు నిధులు అయితే పెంచుతారనమాట ఖచ్చితంగా. అదేవిధంగా ఎప్పటి నుంచో రైతు రుణమాఫీ కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, దానికి సంబంధించి కూడా ప్రకటన అయితే ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా two point O Y S R C P manifesto two point Oలో అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి ఈసారి మధ్యతరగతి వర్గ వారికి కూడా కీలక పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్. ప్రజెంట్ అయితే మీటింగ్ అయితే కంటిన్యూ అవుతుందన్నమాట. అయితే మీటింగ్ మనకి ఏది కంటిన్యూ అయినా ఇరవై ఆరో తారీఖున అయితే మేనిఫెస్టో బయటకు విడుదల చేయబోతున్నారు జగన్ గారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.